ఛానలుకి స్వాగతం. రేపు Thularasi వారి యొక్క జీవితంలో వారు రెండు శుభవార్తలు వినబోతున్నారు. అయితే రేపు Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారు వినబోయే రెండు శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా Thularasi వారు ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ Thularasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుని ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సొంతం చేసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులు, మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహించగలుగుతారు. అలాగే Thularasi వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవించగలుగుతారు. అలాగే తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. అలాగే Thularasi వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను వీరు కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా అందరూ వ్యతిరేకంగా మారతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ Thularasi వారి యొక్క జీవితంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులు అమలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరి కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఈ Thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి.
ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం జీవితంలో వీరిని చాలా ఇబ్బందులకి గురిచేస్తాయి. విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. అలాగే వీరికి ఉన్నటువంటి ఒక ముఖ్యమైన గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ఉపకారం చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే Thularasi వారు ఎప్పుడూ కూడా వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. విదేశీయానం కూడా వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ Thularasi వారికి సంగీత సాహిత్యాలపై అధిక అభిలాష అనేది కూడా ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడతారు కూడా. మనోచాంచల్యం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి అస్సలు ఉండదు. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. కాబట్టి తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. అయితే రేపు Thularasi వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే రెండు శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో రేపు వీరికి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క గ్రహస్థితి అనేది వీరి జీవితంలో రెండు శుభ ఫలితాలను వీరికి చూపించబోతుంది. ఎన్నో రోజులుగా వీరు కోరుకున్న కోరికలు రెండు రేపు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Thularasi వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఎన్నో రోజులుగా వారు ప్రయత్నాలు చేస్తూ, అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం దొరకక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో వారికి ఫలితం అయితే దక్కబోతుంది. రేపు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎవరి ద్వారా అయినా రికమెండ్ చేయించి ఒక జాబ్ కోసం ప్రయత్నం చేసి ఉండొచ్చు. లేకపోతే ఇంటర్వ్యూకి అటెండ్ అయి మీరు ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. లేకపోతే ఇంటర్వ్యూ కాల్ వస్తుందా లేదా అని మీరు ఎదురు చూస్తూ ఉండవచ్చు. కానీ ఈ సమయంలో ఎన్నో రోజులుగా మీరు కోరుకున్న కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా ఎటువంటి ఉద్యోగం కోసమైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ఉద్యోగం మీకు వచ్చింది అనే శుభవార్త రేపు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క జీవితంలో రేపు గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయిన వారు కాల్ రిసీవ్ చేసుకుంటారు. మీకు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వింటారు. అలాగే ఎవరి ద్వారా అయినా కూడా జాబ్ కోసం రికమెండ్ చేసిన వారికి కూడా గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Thularasi జాతకులు ఎవరైనా సరే వారి జీవితంలో చక్కటి శుభవార్తనైతే రేపు వినబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల యొక్క జీవితంలో చక్కటి శుభవార్తనైతే రేపు వారు వినబోతున్నారు. ఇక మరొక శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక ఎంతో కాలంగా ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని పెద్దలు ఆమోదించక ఎన్నో రోజులుగా మీరు పెళ్లిని పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నట్లయితే కనుక రేపు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం క్రితమే మీరు వారితో దీని గురించి చర్చించారు. అంటే మీరు తనని తప్ప వేరొకరిని పెళ్లి చేసుకోను అని మీ పెద్దలతో మాట్లాడారు. కానీ మీ పెద్దల నుండి ఎటువంటి ఆన్సర్ అనేది మీకు దొరకలేదు. అయితే వారి నుండి ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే కొన్ని నెలలుగా కావచ్చు, సంవత్సరాలుగా కావచ్చు, మీ యొక్క ప్రేమ వ్యవహారం గురించి ఇంట్లో చెప్పి పెద్దలను ఒప్పించడానికి మీరు చేసే ప్రయత్నాలు రేపు ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి కోరిక రేపు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీ పెద్దల నుండి ఆమోదమైతే లభించబోతుంది. ఈ గుడ్ న్యూస్ మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. అది మీ తరపు నుండి మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీ ప్రేమ భాగస్వామి తరపు నుండి వారి యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు. కానీ మీ యొక్క ప్రేమను వారు ఆమోదించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీరు కలిగి ఉన్నటువంటి కోరిక తీరే అవకాశాలు రేపు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా రెండు శుభవార్తలైతే Thularasi జాతకులు వినబోతున్నారు. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం గురించి శుభవార్త, అలాగే ప్రేమ వ్యవహారంలో ఉండి పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేసేవారికి దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Thularasi వారికి రేపటి గోచార ఫలితాలైతే చాలా మట్టుకు అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఈ Thularasi వారు గోమాత సేవలో కొంత సమయం గడపటానికి మీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. మరియు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేస్తే ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాల్లో చల్లండి. ఇది మీకు మరెన్నో శుభవార్తలను తీసుకుని వస్తుంది. అలాగే మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు అలాగే పౌర్ణమి రోజు గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్నను కానీ లేదా పెరుగును కానీ ఇవ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే దేవుడి పట్ల, పూజల పట్ల మరియు ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. అలాగే ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువును కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వటాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. అలాగే మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కోసం ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రల్లో ఉంచండి. అలాగే మీ ఇంటి బయట కానీ శుభ్రమైన ప్రదేశంలో కానీ జంతువుల కోసం ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించండి. అలాగే వాటి యొక్క దాహార్తిని తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. శివారాధన అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మరిన్ని శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. చూశారు కదండి, Thularasi వారి యొక్క జీవితంలో వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా రేపు వారు వినబోయే రెండు శుభవార్తలు ఏంటి, ఎటువంటి దేవతారాధన Thularasi వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.